పిఎంసి ఛానల్కు నమస్కారం అండి. నా పేరు LAKSHMI. మా మా బంధువుల అమ్మాయి పరిచయం చేసింది నన్ను, పిరమిడ్కి తీసుకెళ్తాను అనేసి తీసుకెళ్ళింది. ఫస్ట్ టైం వెళ్ళాను. అప్పుడు నాకు చాలా బాగా అనిపించింది. మా వారిని కూడా తీసుకెళ్ళాము. మా వారికి ఏంటంటే కొంచెము మా మామయ్య గారు వెళ్ళిపోయిన తర్వాత అది డిప్రెషన్లోకి వెళ్ళిపోయారు. అప్పుడు మాస్టర్ గారు కూర్చోబెట్టి అక్కడ పిరమిడ్ లోపల మెడిటేషన్ చేపించారు. చేపించిన తర్వాత మీరు ఇంటి ఇంటికి వెళ్ళిన తర్వాత మార్నింగ్ ఈవినింగు ఉదయము సాయంత్రము మెడిటేషన్ చేసుకోండి అని చెప్పారు. చెప్పిన తర్వాత మాస్టర్ గారు చెప్పినట్టు జరిగింది మాకు. మా మామయ్య గారు ఏంటంటే మాస్టర్ గారు ఏం చెప్పారంటే, మీ నాన్నగారు పోయారు, గుర్తు చేసుకుంటున్నారు కాబట్టి పైలోకాలకు వెళ్తలేరు, కింద లోకానికి వస్తలేరు, మధ్యలో ఉంటున్నారు. అందుకని మీరు మెడిటేషన్ చేసి ఆత్మకు శాంతి కల్పించాలి, పైలోకాలకి పంపించాలి మీ నాన్నగారిని అని చెప్పారు. అట్లానే ఇంటికి వచ్చిన తర్వాత ఉదయం సాయంత్రం మెడిటేషన్లో కూర్చుంటే మా మామయ్య గారు నా కళ్ళలో వచ్చి, మేము ఎక్కడో ఉన్నాము ఒక దగ్గర, అప్పుడు నైట్ వచ్చి పడుకున్నారు. ఉదయం నాలుగు గంటలకు లేచి నేను వెళ్ళొస్తాను బాబు అని చెప్పాడు నాకు. ఆ వెళ్ళిరా నాన్న అన్నారు మా వారు. ఆ తర్వాత మాకు కనబడకుండా వెళ్ళిపోయారు పైలోకాలకి. తర్వాత మా వారికి హెర్నియా ప్రాబ్లం ఉండే, హెర్నియా ప్రాబ్లం కూడా మెడిటేషన్ చేయడం వల్ల తగ్గిపోయింది. అప్పటి నుండి మేము మెడిటేషన్ పొద్దున సాయంత్రం చేసుకుంటాము. ఎప్పుడు అర్ధరాత్రి నిద్ర పట్టకపోయినా కూడా మెడిటేషన్ చేసుకొని పడుకుంటాము. మా చుట్టుపక్కల వాళ్ళకి కూడా చెప్తాము, చెయ్యండి బాగుంటుంది అని. నేను కూడా మెడి మెడిటేషన్ చేస్తాను. పిరమిడ్ దగ్గర కూడా నేను ఫ్రెండ్స్ని తీసుకెళ్ళాను రెండు మూడు సార్లు, వాళ్ళకు కూడా బాగుంది అన్నారు. మెడిటేషన్ చేసిన తర్వాత మా బాబు మ్యారేజ్ కూడా బాగా జరిగింది. మ్యారేజ్ ముందు చాలా టెన్షన్ పడ్డాం మేము, కానీ అనుకున్న దానికంటే ఎక్కువ బాగా చాలా బాగా చేసాం మేము. మా కోడలు కూడా వేరే కంట్రీ అమ్మాయి, తనకి కూడా మెడిటేషన్ అంటే చాలా ఇష్టం, చేసుకుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది తను కూడా. పిఎంసి ఛానల్ ఈ ఛాన్స్ నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు. నమస్కారం.